హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మనం డైలీ తినే టిఫిన్స్లో ఇది one of the best tiffin అని చెప్పుకోవచ్చు. అన్ని రకాల పప్పులు ఉపయోగించి చేసుకునే దోశ ఇది. ఇది పిల్లలకు కూడా చాలా మంచిది. ఈ దోశలో పోషక విలువలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ దోశ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దామా friends. Let's get into the video friends.
Audio Jungle. Audio Jungle.
ముందుగా ఈ దోశ ప్రిపేర్ చేయడం కోసం నేనైతే ముడిశనగలు తీసుకుంటున్నాను, ఒక చిన్న గ్లాసు. అలాగే అన్ని రకాల పప్పులు నా దగ్గర మిక్స్డ్ ఉన్నాయి కాబట్టి ఒక కప్పు తీసుకుంటున్నాను. మీ దగ్గర అలా లేకపోతే అన్నీ విడివిడిగా చూపిస్తున్న గ్లాస్తో తీసుకోండి. అలాగే ఇప్పుడు హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను, ఒక కప్పు బియ్యం కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెసళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఒకసారి ఇలా బాగా కలుపుతున్నాను చూడండి. వీటిలో మొత్తంగా నేను వేసిన పప్పులు ఏమేమంటే పొట్టు మినుములు ఉన్నాయి, నార్మల్ మినుములు ఉన్నాయి, ఎర్ర కందులు ఉన్నాయి, మామూలు కందిపప్పు ఉంది, పెసరపప్పు ఉంది, అలాగే దీంట్లో పెసళ్ళు కూడా యాడ్ చేస్తున్నాయి కొన్ని. ఇవన్నీ మల్టీగ్రెయిన్స్. నేను అయితే ఒక ప్యాకెట్ తెచ్చిపెట్టుకున్నాను ముందుగానే కాబట్టి అవన్నీ యాడ్ చేశాను. లేదంటే మీరు విడిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ 2 టైమ్స్ వాష్ చేసేసుకొని బాగా అవంతా వంపేసి తర్వాత వీటిలో ఇంకొంచెం నీళ్ళు పోసి రాత్రంతా దీన్ని బాగా నానబెట్టాలి. ఇప్పుడు ఈ పప్పులు మునిగే వరకు వీటిలో నీళ్ళు పోసి మూత పెట్టేసి రాత్రంతా బాగా సోక్ చేసి పెట్టాలి. పొద్దున్నే మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసేసుకొని మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి అనేది దోశ పిండికి వేసుకుంటాం కదా మెత్తగా, అలా అయితే వేసుకోవాలి. మొత్తం చూపిస్తున్నాను కదా, బ్యాటర్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. సేమ్ పిండి మొత్తం ఇలాగే వేసుకోవాలి. దీంట్లోకి వేయాల్సిన ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ వచ్చేసేసి ఈ పిండి మొత్తానికి ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిపాయ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకే ఒక 3 నుంచి 4 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, వీటితో పాటుగా దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు అయితే వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టేసేసేయాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్లో మీ రుచికి సరిపడా ఉప్పు అయితే దీంట్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా కలుపుకొని దోశ పిండి కన్సిస్టెన్సీలో రావడానికి ఎంత నీళ్ళు అయితే అవసరం పడతాయో అన్ని కొద్దిగా నీళ్లు పోసుకొని దీన్ని అయితే బాగా కలుపుకొని దీన్ని ఒక 20 నుంచి 30 నిమిషాలు పక్కన ఉంచేసేయాలండి. అలాగే ఇక ఈ మల్టీగ్రెయిన్ దోశలో అయితే కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇలా కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఇది బోన్ హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. అలాగే వీటిలో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ మల్టీగ్రెయిన్స్లో. కాబట్టి ఈ మల్టీగ్రెయిన్ దోశ హెల్త్కి చాలా మంచిది. ఒకటి పెట్టినా చాలు పిల్లలకి. ఇప్పుడు ఈ 20 to 30 minutes తర్వాత పిండిని మరొకసారి ఇలా బాగా కలిపేసుకొని పొయ్యి మీద పెనం పెట్టేసి దాన్ని కాస్త హీట్ అయిన తర్వాత అయితే మనం దోశ పోసుకోవడం అనేది స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఫ్లేమ్ అనేది కాస్త సిమ్లో ఉంచి దోశ ఫస్ట్ పోసుకోవాలి. ఆ తర్వాత ఫ్లేమ్ అనేది పెంచుకోవాలి. ముందుగానే హై ఫ్లేమ్ పెట్టేసి దోశ పోయడం వల్ల ఉండలు కట్టేసే ఛాన్స్ ఉంది. కాబట్టి ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచి దోశ పోసుకొని ఆ తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద లైట్గా కాస్తంత నూనె వేస్తున్నాను. ఈ దోశ అనేది బాగా ఎర్రగా అయ్యే వరకు కాల్చాలండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పులన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఇన్స్టాంట్గా చేసుకునే దోశ కాబట్టి దీన్ని బాగా కాలనివ్వాలి. మనమైతే ఈ దోశని ఇన్స్టాంట్గా చేసుకోవచ్చండి. పిండి సోక్ చేసిన వెంటనే తర్వాత వేసేసుకోవచ్చు దోశలు. దీన్ని అయితే పులవ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. చూస్తున్నారు కదా, దోశ అనేది ఇలా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. దోశ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో నెయ్యి కూడా వేసుకునే వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్గానే ఇలా వేసుకోవచ్చు. మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని దోశలు పోసేసుకోవాలి. దోశ పోసిన ప్రతిసారి మాత్రం మంట అనేది సిమ్లోనే ఉంచుకోవాలి. దాని తర్వాతే హై ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేదంటే దోశ ఉండలు కట్టేస్తుంది ఖచ్చితంగా. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక సేమ్ మిగిలిన ప్రాసెస్లో ఈ దోశలన్నీ ఇలాగే పోసేసుకోవాలి. పిండి ఏదైనా మిగిలినట్లయితే అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని పక్క రోజు కూడా వాడుకోవచ్చు. ఇక ఈ దోశలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్స్ వచ్చేసి పల్లీ చట్నీ, అలాగే అల్లం చట్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే ఈ దోశలోకి పల్లీ చట్నీ అయితే చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి దోశ, అలాగే హెల్దీ కూడా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.